నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం జిల్లా పలాస వాణిజ్యపరంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి పలాస. ఆ పలాసలో ఈరోజు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ బ్రాంచ్ అయితే ఓపెనింగ్ అయింది. ఆ బ్యాంక్ ఓపెనింగ్కి రీజనల్ మేనేజర్ రవికుమార్ గుప్తా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. What is the main purpose of the sitting your bank of Palasa?
Loan, KCC loan, and IOB is offering highest rate of interest for fixed deposit 6.75 to public and 7.25 to senior citizen. Other than Mahila Samman scheme deposit is there, Sukanya Samriddhi is there, and what other Jan Suraksha scheme like Pradhan Mantri Jeevan Jyoti, Pradhan Mantri Jeevan Suraksha, Atal Pension Yojana, all type of product Indian Overseas Bank is offering to the customer.
What kind of service will you bank provide for farmers and students?
IOB as a bank is committed to the growth of the agriculture in our nation and our state Andhra Pradesh. So IOB is providing KCC loan, self-help group loan, agri-transport loan, Krishi Vriddhi scheme, Krishi Saral scheme, various type of scheme is available for the farmers, so we can contribute and we can lend to the farmers so they can grow, and as well as if farmers are growing, our country and our state will grow. And as far as education loan scheme, PM Vidya Lakshmi scheme is going on. Whoever is qualified for the exam, either medical, engineering or any management exam, IOB will provide education loan up to 7.5 lakh. There is no security and all, only parent will be co-borrower. More than that also IOB can give education loan who are meritorious in student. In fact, for IIT, IIM like coaching in this educational institution, there is not collateral required and all. Without collateral, IOB will provide education loan.
In one word, why this your bank better than all other banks?
Our logo is good people to grow with. So we want good people of Palasa will grow with Indian Overseas Bank. Thank you.
Thank you. Overseas bank లో ఈ పలాస పుర ప్రజలకి మీరు ఎలాంటి సర్వీస్ని ఇవ్వాలొస్తున్నారు?
ఇక్కడ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పలాస ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి ఇక్కడ మనం ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. బ్యాంకింగ్ సర్వీసెస్ అన్ని కూడా పలాసలో అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి పెడుతున్నాము. ఇక్కడ మన దగ్గర సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలు, కరెంట్ ఖాతాలు, డిపాజిట్లు అన్ని సీనియర్ సిటిజన్స్ కి సపరేట్ గా అడిషనల్ ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ రుణాలు, బిజినెస్ రుణాలు, అన్ని మన పర్సనల్ లోన్స్, హౌసింగ్ లోన్స్, అన్ని రకాల లోన్స్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. లాకర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ సార్ చెప్పిన విధంగా జన సురక్ష దగ్గర నుంచి అన్ని రకాల అటల్ పెన్షన్ యోజన, అన్ని రకాల ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్, గవర్నమెంట్ ప్రొడక్ట్స్ కూడా ఆఫర్ చేయడం జరుగుతుంది. అన్ని బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు ఇచ్చే సర్వీస్ కంటే కూడా మంచి సర్వీస్ని ఇవ్వటం అనేది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ యొక్క ప్రత్యేకత. సర్వీసులో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి ఒక ప్రముఖమైన పేరు ఉందన్నమాట. సో అందుకని దాన్ని మేము ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం కోసం ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు పలాసలో ఉన్నటువంటి ఎక్కువ లేబర్ ఉన్నారు, పలాసలో ఎక్కువ లేబర్ ఉన్నారు, అలాగే స్మాల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళకి ఎలాంటి సదుపాయాన్ని, రుణ సదుపాయాన్ని మీరు కల్పిస్తారు?
మన బ్యాంక్లో సార్, త్రినాథ్ సార్ నా పేరు, Indian Overseas Bank Palasa branch manager.
పిఎం స్వానిధి.
మన బ్యాంక్లో ఇప్పుడు పిఎం స్వానిధి స్కీమ్ ఉంది sir. At the same time Mudra loan schemes కూడా ఉన్నాయి, స్ట్రీట్ వెండర్ స్కీమ్స్ ఉన్నాయి. తర్వాత అట్ the same time మెయిన్గా ఇప్పుడు ఒక సాధారణ కస్టమర్కి వేరు వేరు బ్యాంకుల్లో ఎక్కువ మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ తోటి మనకి అకౌంట్స్ ఓపెన్ చేస్తారు సార్. మన బ్యాంక్ వచ్చేసరికి జీరో బ్యాలెన్స్ అకౌంట్స్తో స్టార్ట్ అవుతాయి. At the same time ₹500 balance accounts కూడా ఉన్నాయి. అట్ the same time మనకి గోల్డ్ లోన్ ఇంట్రెస్ట్ అవ్వచ్చు, లేకపోతే డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్ అవ్వచ్చు. కంపేర్ టు ఏ బ్రాంచ్తో పోల్చుకున్నప్పటికీ మన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనేది తక్కువ వడ్డీ రేట్తో జనాలకి లోన్స్ అనేవి ఇస్తున్నాం sir. At the same time IOB service అనేది త్రూ అవుట్ ఇండియాలో the best service అని చెప్పొచ్చు సార్. మేము ఇప్పుడు చెప్తున్నాము, మన పలాస ప్రజలందరికీ కూడాను మంచి సర్వీస్ ఇవ్వబోతున్నాము. మనందరం కూడాను కలిసి పలాస బ్రాంచ్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. Thank you.
ఇక్కడ ఎక్కువ చిరు వ్యాపారులు ఉన్నారు సార్. వాళ్ళకి సెక్యూరిటీ చేయడానికి, అంటే సెక్యూరిటీ ఇవ్వడానికి కానీ ఏమైనా ఉండకపోతే చిరు వ్యాపారాన్ని డెవలప్ చేయడానికి మీ బ్యాంక్ ఏమైనా సెక్యూరిటీ లేకుండా ఇవ్వగలుగుతుందా?
ఇవ్వగలుగుతాం సార్. సిజిటిఎంఎస్సి కవరేజ్లో కూడా ఇవ్వగలుగుతున్నాము. దాంట్లో కొద్దిగా ఫీజు ఉంటుంది. ఆ ఫీజులో మీకు ఏ విధమైనటువంటి సెక్యూరిటీ మీరు ఇవ్వకుండానే మేము లోన్స్ అనేవి మేము ఇవ్వగలుగుతాం సార్. ఆ స్కీమ్లో మీకు మనం లోన్ చేసి పెడతాం sir.
Thank you sir. Palasa Indian Overseas Bank వారు రైతులకు, చిరు వ్యాపారులకు, విద్యార్థులకు ఆర్థికపరమైన లావాదేవీలు సర్వీసులు అందిస్తామంటున్నారు. వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ కెమెరా జర్నలిస్ట్ కుమార్తో సంతోష్ కుమార్, SD.